తమన సింహాది గారు ఇంకా ఎవరో ఉండి నడిపిస్తున్నారు మొత్తం గతంలో కూడా లోకేష్ ఓడించడానికి ఇక్కడ కూడా పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ ని ఓడించడానికి పోటీలో ఉన్నారు ఎంతో కొంత ఓట్లు తీర్చి పవన్ కళ్యాణ్ ఓడిద్దామని వారు పోటీలో ఉన్నారని చెప్తారు మరి దీన్ని ఎలా చూస్తారు మరి బెజవాడ దుర్గమ్మ ముందున ఆయనకి అలా విజయ బెజవాడ దుర్గమ్మ తల్లి రూపాన్ని నేను తమన్న సింహాద్రి అనేది ఒక శక్తి శక్తియే తమన్నా సింహాద్రి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సో నేను ఎవరు నడపాల్సిన అవసరం లేదు నా అమ్మ నా తల్లి దుర్గమ్మ తల్లిని నడుపుతుంది నేను ముందుకు వస్తున్నాను సో అంటే మంగళగిరిలో ఎందుకు చేయాల్సి వచ్చింది అక్కడ పోటీలో పోటీ చేస్తాము ఇప్పుడు అక్కడ వదిలేసి ఇక్కడ వచ్చారు కదా మీకు ఎవరైనా డబ్బులు ఇస్తున్నారా అంటే ఇక్కడ పోటీ చేయండి వ్యక్తుల మీద పోటీ చేస్తే ఇది అని అంటే సోషల్ మీడియా వేదిక కూడా బాగా వస్తుందని చెప్పుకో డబ్బులు ఇస్తే నేను టీవీ షో ఎందుకు చేస్తా టీవీ షోల కోసం నేను హైదరాబాదులో ఎందుకు ఉంటాయండి ఇక్కడ చక్కగా ఉండిపోయేదాన్ని కదా సో అదంతా తప్పుడు ప్రచారం తప్పుడు మెసేజ్లు అవన్నీ నమ్మకండి ఏంటంటే నా పార్టీ నన్ను గుర్తించి మనకి పవన్ కళ్యాణ్ గారు ఏదో చేస్తారని నమ్మాము జనసేన పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడ్డాం కానీ ఆయనే వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారు జగన్ చంద్రబాబు నాయుడికి తొత్తుగా పొత్తుగా మారిపోయారు సో ఇంకా ఆయన నమ్ముకున్న మనకేం లేదని చెప్పినప్పుడు మనకి రామచంద్ర యాదవ్ గారు నన్ను గుర్తించి బీసీవై పార్టీ తరఫున నాకు టికెట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు మీరు టికెట్ మీకు కేటాయించకపోవడంపై మీ అభిప్రాయం ఏంది జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు వెనుక ఉన్న వ్యక్తులు మీకు డబ్బులు ఇచ్చి ఇక్కడ పిఠాపురంలో కావాలని పోటీ చేస్తారు మరి టికెట్ ఇవ్వనప్పుడు మీరు పవన్ కళ్యాణ్ కలిసి చెప్పారా మరి నాకు టికెట్ ఇవ్వాలి పొలాలు అమ్ముకుని ఆస్తులు అమ్ముకుని పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకుని నాశనం అయిపోయినోళ్ళు సోసైడ్ అటెంప్ట్ చేసిపోయి ఇదే భార్య భర్తలు అవన్నీ ఎన్నో వస్తున్నాయి మనం చూస్తున్నాము యూట్యూబ్ లో వాళ్ళే పలకరించలేదు ఇంకా నన్ను అక్కడ పలక పలకరిస్తారు ఆయనకొకటే ఒకటే జనసేన పార్టీ ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుని మేము అందరం కష్టపడ్డాం కానీ ఆయనకి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఆయన ఫస్ట్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నారు ఇప్పుడు లాస్ట్ తీసుకెళ్ళి జనసేన పార్టీని చంద్రబాబుకి తొత్తుగా మార్చేశారు జనసేన కార్యకర్తలు అందరినీ పక్కకు తోసేసారు ఈ రోజున టీడీపీ వాళ్ళ వచ్చిన ఇరవై ఒక్క సీట్లు కూడా జనసేన పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి లక్షల రూపాయలు పెట్టి కాన్స్టెన్సీలో ఖర్చులు పెట్టి లక్షల రూపాయలు మీటింగులకి అరేంజ్ చేసిన వాళ్ళు జనసేన పార్టీ వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా ఎవరైతే తెలుగు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు వాళ్ళకి జనసేన టికెట్లు కప్ప కండవాళ్ళు కప్పి వాళ్ళకి జనసేన టికెట్లు ఇచ్చి ఎంత అన్యాయం ఎంత గౌరవం ఆలోచించండి నాకు భవిష్యత్తు కావాలా నేను నాకు మంచి భవిష్యత్తు ఉండాలా నేను ప్రజల్లోకి వెళ్ళాలా నేను పొలిటికల్ ముందు రావాలా నన్ను గుర్తించి గౌరవించి ఆదరించిన రామచంద్ర యాదవ్ గారికి పార్టీకి నేను టికెట్ ఇచ్చినప్పుడు పిలిచి ఆయన గౌరవించినప్పుడు ఆ గౌరవాన్ని వదులుకొని మమ్మల్ని తీసుకెళ్లి తొత్తులుగా తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా చేస్తున్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళటమా గౌరవించే పార్టీ నాయకుడి దగ్గరికి వెళ్ళడం మంచిదా మనం నమ్ముకునే వాడికి వెళ్ళాలి సో అందుకనే నేను రాముడు మీ సొంత నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గం వస్తుంది మరి మీరు మంగళగిరిలో లాస్ట్ ఎందుకు పోటీ చేస్తారు ఇప్పుడు లో ఎందుకు అసలు మీ మోటో ఏంటి ఇంతకు నా ఆంధ్రప్రదేశ్ లో నేను యాజ్ ఎ ఫేమ్ ఉన్నదాన్ని కాబట్టి ఓవరాల్ ఆంధ్రప్రదేశ్ లో నిన్న అందరూ అన్ని చోట్ల గుర్తిస్తారు నాది ఆంధ్రప్రదేశ్ లో ఒక్క ఊరు కాదు ఆంధ్రానే నాది ఆంధ్రప్రదేశ్ కి నేను సో నేను ఎక్కడ పోటీ చేసినా నాకు మంచి ఆదరణ వస్తుంది నేను ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు పిఠాపురంలో కానీ మంగళగిరిలో కానీ నేను ఎక్కడికి వెళ్ళినా నాకు మంచి ఆదరణ సపోర్ట్ ఉంది కాబట్టి నేను రోజున ఈ ప్రతిరోజు డోర్ టు డోర్ గడప గడప గడపకెళ్లి ప్రచారం చేయగలుగుతున్నాను సపోర్ట్ లేకపోతే ప్రజల ఆదరణ లేకపోతే నేను ఎప్పుడూ మూటమ్ సర్దుకుని వెళ్ళిపోయేదాన్ని దీన్ని బట్ట అర్థం చేసుకోవాలి నాకు ఎంత ప్రజా ఆదరణ ఉంది సింహాద్రి గారు ప్రజల కోసం రాలేదు రాజకీయాలకి ఒక ప్యాకేజ్ తీసుకొని ఓట్లు తీల్చడానికి మాత్రమే వారు పనికొస్తారని చెప్తున్నారు ప్యాకేజీలు తీసుకుని నాకు ఏమైనా పిల్లల జల్లా నా పిల్లల్ని యూఎస్ లో చదివించుకోవాలా ఎవరున్నారు ఒక సన్యాసిని

నేను నా గోల్డెన్ లెగ్ నా గోల్డెన్ లెగ్ ఎక్కడ టార్గెట్ చేసి పెడితే పెట్టానంటే ఆ టార్గెట్ ముందు ఇప్పుడు మనకి ముందు ముందు భవిష్యత్తులో గెలిచే రోజులు వస్తాయి ఇప్పుడే కదా అడుగు పెట్టాము పల్లెటల్గా వీళ్ళు కోట్ల రూపాయలు పండులు తీసుకుని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు విర్రజమ్మే పార్టీ రాజకీయ పార్టీలకి మేము బుద్ధి చెప్పాలంటే కొద్ది కొద్దిగా కొద్ది ఇప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నేను కోట్ల రూపాయలు ఇచ్చేస్తుంటే గెలిచేసి ఎప్పుడూ గెలుచు గెలవచ్చు మనసారే కలవచ్చు కానీ ఆ పద్ధతులు మనం వెళ్ళాం కాబట్టి ప్రజల మన్నన పొంది ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల్లో నుంచి వెళ్తున్నాను కాబట్టి కొద్దిగా టైం పడుతుంది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తాను కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత బీఫామ్ తీసుకున్న తర్వాత మీరు పోటీ ఎందుకు వచ్చారు అంత ముందు ఎందుకు రాలేదు నాకు నిజంగా నేను ఇక్కడ పోటీ చేస్తానని నాకు తెలియదు నేను ఈసారి కూడా మగలగిరి అనుకున్నాను కానీ మా పార్టీ అధిష్టానం డిసైడ్ చేశారు వాళ్ళు నాకు ఏ రోజైతే అనౌన్స్మెంట్ చేశారో ఆ రోజే తెలిసింది నా పేరు పిఠాపురం కాన్స్టిట్యూన్సీలో తోచిందని సో అప్పుడు మూటమ్ సద్దుకుని వెళ్ళమన్నారు సో మూట మున్ల ఇదిగో ఈ రకంగా వచ్చి జనసేన వాళ్ళు అలా చేస్తుంటే ఈ రోజున అందరూ బయట ఎందుకు వెళ్ళిపోతారు అట్లాగే ఉండేవాళ్ళు కదా వాళ్ళకి ఎవరు అవసరంలా పవన్ కళ్యాణ్ గారికి పవన్ కళ్యాణ్ గారు అవసరంలా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు అవసరం సో మేము ఎక్కడ అవసరం ఉంటది మరి చాలా బాగుంది చాలా బాగుంది గెలుస్తారు మరి గెలవాలని ముందుకు వస్తాం ఓడిపోవాలని ముందుకు రావు కదా అంటే పవన్ కళ్యాణ్ పాతకాలం అని చెప్పే మనం ప్రతిరోజు బతుకుతో ముందుకెళ్తారు రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెడదాం అని రెడీ ఉన్నా వంగ గీత గారు కూడా సైడ్ అయిపోయారు మరి మీరు పవన్ కళ్యాణ్ ఓడించే శక్తి మీకు ఉందంటారా వంగ గీతమ్మ వంగ గీతమ్మ సైడ్ అయిపోయారు అని మీరు అట్లా మాట్లాడుతున్నారు కదా మరి నేను తిరుగుతున్నాను కదా నేను తిరుగుతున్నాను కదా నేను ప్రతిరోజు తిరుగుతున్నాను మీరు వచ్చి చూసుకోవాలి గడప గడప తిరుగుతున్నాను కష్టపడుతున్నాను ఆమె ఇష్టం అది ఆమె పర్సనల్ ఆమె నేను మాత్రం మంచి గట్టి పోటీ ఇవ్వాలా బీసీవై పార్టీ తరఫున కొంతమంది బీసీల ఓటింగ్ అనేది నేను తీసుకోవాలని చెప్పి నేను ప్రయత్నం ఫోన్ కాలని ఓడించాలా ఓడించాలని వస్తాం కదా గెలిపించాలని ఎందుకు వస్తాం